హలో నమస్తే, నేను journalist ynr. TDP janasena కలిసి పనిచేస్తున్నాయి, కలిసి మేనిఫెస్టో ఉంటున్నాయి, కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటున్నాయి, సీట్ల సర్దుబాటు అంటున్నాయి, సీట్లకు సంబంధించిన ప్రకటన కూడా ఉంటుందని చెప్తున్నాయి. pawan kalyan పైన అచంచలమైన ప్రేమ చూపిస్తోంది తెలుగుదేశం పార్టీ. pawan kalyan నాయకత్వం పట్ల అచంచలమైన విశ్వాసం చూపిస్తోంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అధినేత పట్ల అదే స్థాయిలో విశ్వాసం చూపిస్తున్నారు pawan kalyan. సో ప్రస్తుతానికి పొత్తు సాఫీగా ప్రశాంతంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కనపడుతోంది, ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వెళ్తోంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి దాడులు చేసినా, ఎటువంటి విమర్శలు చేసినా, రాజకీయంగా ఇబ్బందులు పెట్టే ఎటువంటి మాటలు మాట్లాడినా రెండు వైపుల నుంచి సంయమనం పాటిస్తూనే వస్తున్నారు, ఒక్క నారా లోకేష్ స్టేట్మెంట్ తప్ప. సో ప్రస్తుతానికి అంతా సాఫీగానే నడిచిపోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ల ప్రకటన కూడా జరిగిపోతుండటంతో ఇంకా ఆబ్వియస్లీ ఇప్పుడు కూటమికి సంబంధించిన అభ్యర్థులు ఎవరో కూడా తేలాల్సి ఉంది. ముందుగా జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తున్నారనే దానిపైన అంబిక్విటీ ఇంకా కంటిన్యూ అవుతోంది. ఎవరు కూడా క్లారిటీ ఇవ్వట్లేదు ఈ క్షణానికి. అరవై సీట్లు తగ్గొద్దంటూ కాపు ప్రముఖులు కోరుతున్నారు pawan kalyan గారిని. pawan kalyan ఎన్ని సీట్లు అడుగుతారు, ఎన్ని సీట్లు తీసుకుంటారు అనే దానిపైన ఇప్పటికే ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా మిత్రపక్షానికి ఎన్ని సీట్లు ఇస్తామనే విషయం పైన క్లారిటీ ఇవ్వలేదు. బహుశా ఈ వారంలో దానిపైన క్లారిటీ వస్తుంది అనేది రెండు పార్టీల వైపు నుంచి అందుతున్న సమాచారం. అయితే దానికంటే ముందే సంక్రాంతికి ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలనే అంశంపై క్లారిటీ రాకపోయినప్పటికీ సంక్రాంతికి ఒక లిస్టు రిలీజ్ చేయాలనే ఆలోచన tdp చేస్తోంది అంటూ వార్తలు వస్తున్నాయి. సో ఈ క్రమంలో ఆ లిస్టులో తమ పేరు ఉండేలా చూసుకోవడం కోసం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ప్రయత్నాలు తమ తమ నాయకత్వం దగ్గర, తమ పార్టీ అధినేత దగ్గర కంటే janasena అధినేత దగ్గరికి వెళ్ళి చేస్తున్నారు. pawan kalyan గారిని కలిసి, మీరంటే మాకు చాలా అభిమానం, మీరు మాతో కలిసి పనిచేయడం చాలా సంతోషంగా ఉంది, మీతో కలిసి పనిచేయడం మాకు సంతోషంగా ఉంది, కానీ మా సీట్ అడగండి ప్లీజ్, మేము మీకోసం పనిచేస్తాం, మీరు మా కోసం పనిచేయండి, ఇంకా ఎక్కడన్నా సీట్లు తీసుకోండి, కానీ మా సీట్ అడగండి ప్లీజ్ అంటూ పవన్ కళ్యాణ్ని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. లేదు, తెలుగుదేశం పార్టీలో సీటు దొరకకపోతే మేము ఈ పార్టీలో జాయిన్ అవుతాం, అప్పుడు అక్కడి నుంచి మేమే పోటీ చేస్తాం, ఆ సీటు మాకే ఇప్పించండి. ఒకటి, ఆ సీటు అడగండి, రెండు, ఆ సీటు మీరే అడగాల్సి వస్తే నేనే అభ్యర్థిగా ఉంటాను. ఈ రెండు ప్రపోజల్స్తో పవన్ కళ్యాణ్ని కలుస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు maganti babu, ఏలూరు మాజీ ఎంపీ, మాజీ మంత్రి బూరగడ్డ వేదవ్యాస్ నిన్న janasena అధినేత పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. వాళ్ళిద్దరు సీట్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీలో అంబిక్విటీ కంటిన్యూ అవుతుంది. వాళ్ళిద్దరు సీట్లపైన తెలుగుదేశం పార్టీలో ఇంకా క్లారిటీ లేదు. సో వాళ్ళిద్దరూ janasena పార్టీలో చేరి janasena పార్టీ నుంచి పోటీ చేస్తారా, లేదు తమ ఆశిస్తున్న సీట్లను జనసేనకు పోకుండా ముందు ఆపితే తెలుగుదేశం పార్టీ నుంచి తమ తమ పార్టీ అధినేతను కలిసి రిక్వెస్ట్ చేసి ఒత్తిడి తెచ్చి టికెట్ తెచ్చుకోవచ్చు అనుకుంటున్నారా? రీజన్ ఏమైనా కావచ్చు, ఖచ్చితంగా టికెట్ల అంశం పైనే వీళ్ళిద్దరూ pawan kalyan గారితో సమావేశమయ్యారు అనేది వాస్తవం.
అట్ the same time ఈరోజు jaleel khan కలిశారు pawan kalyan గారిని. మాజీ ఎమ్మెల్యే jaleel khan విశాఖ వెస్ట్కి సంబంధించిన టికెట్ ఆశిస్తున్నారు. jaleel khan ఆశిస్తున్న టికెట్ని అక్కడ పోతిన మహేష్ janasena పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్నారు. పోతిన మహేష్ నిజానికి గడిచిన మూడున్నర ఏళ్ళుగా ఆ నియోజకవర్గంలో పనిచేసుకుంటూ వస్తున్నారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా యాక్టివ్గా లేని రోజుల నుంచి పోతిన మహేష్ అక్కడ పనిచేసుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రకరకాల కార్యక్రమాలు చేస్తూ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు నిరంతరం చేస్తూ వస్తున్నారు పోతిన మహేష్. ఆ నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆలోచనలో పనిచేసుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు పొత్తులో భాగంగా ఆ స్థానం జనసేనకు పోతే ఎలా అని భావించిన jaleel khan pawan kalyan కలిశారు. కలిసి ఆ సీటు అడక్కండి, ఆ సీటు అడగాల్సి వస్తే అది నాకివ్వండి అని కర్చీఫ్ వేసినట్లుగా బయటకు వార్తలు వస్తున్నాయి. సో రీజన్ ఏమైనా కావచ్చు, నేను ఒక రెండు మూడు పేర్లు కోట్ చేస్తున్నాను. బయటికి ఫోటోలు రాని కొంతమంది నాయకులు కూడా pawan kalyan గారితో ఇప్పటికే అప్రోచ్ అయ్యారు. తమ సీట్లు అడగొద్దనో లేకపోతే తాముకు అవకాశం కల్పించండనో వేడుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు పవన్ కళ్యాణ్ని ప్రసన్నం చేసుకోవడం పైన దృష్టి పెట్టారు. పవన్ కళ్యాణ్ని ప్రసన్నం చేసుకోవడం ఎలా అనే దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. దానిలో భాగంగా క్యూ కడుతున్నారు pawan kalyan ఇంటికి, ఆఫీస్కి. రాబోయే రెండు మూడు రోజుల్లోనే మరికొంతమంది నాయకులు కూడా pawan kalyan కలవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఆయన అపాయింట్మెంట్స్ అడిగారు, ఆయన కలవడానికి సంబంధించిన ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు pawan kalyan కలుస్తున్న సందర్భంలో ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన janasena నాయకుల్లో తీవ్రమైన అసంతృప్తి వ్యక్తమవుతోంది. వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్నటి వరకు janasena అడిగే పాతికో ముప్పయో నలభయో యాభయో సీట్లలో మనం గ్యారంటీగా ఉంటామని భావిస్తున్న janasena పార్టీకి సంబంధించిన నాయకులు ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు వెళ్ళి pawan kalyan కలుస్తూ ఉండడంతో ఆందోళన చెందుతున్నారు. తమ టికెట్ ఎక్కడ ఎగిరిపోతుందోనో భయపడుతున్నారు. తమకు అవకాశం లేకుండా చేస్తారేమోనని ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో సీట్ల సర్దుబాటు కొలిక్కి వచ్చే నాటికి ఇటువంటి ఇబ్బందులు, అసంతృప్తులు, ఆందోళనలు మరింత పెరిగే ప్రమాదం కనపడుతోంది కూటమిలో. కూటమిలో ఇటువంటి ఆందోళనల్ని కంట్రోల్ చేయడం కోసం pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఏ రకమైన చర్యలు తీసుకుంటారో చూడాలి. janasena నాయకులు ఎవరు tdp నాయకత్వాన్ని కలిసి మాకు ఈ సీటు అడగండి అని, లేదా ఈ సీటు మీరు తీసుకోవాల్సి వస్తే మేము పోటీ చేస్తామని అడిగిన పరిస్థితి కనపడట్లేదు. అలా అడుగుతారని కూడా అనుకోవడానికి ఆస్కారం లేదు. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం janasena ఆఫీస్ చుట్టూ, pawan kalyan ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి, ఆయన ప్రసన్నం చేసుకోవడానికి చాలా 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 ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చూడాలి, రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ పరిస్థితి ఇంకా పెరిగే వాతావరణం కనబడుతోంది.